అందరికీ నమస్కారం. నా పేరు రెడ్డప్ప. కొత్తపట్నం గ్రామంలో, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. నేను యూనిట్ ఇన్ఛార్జిగా కొత్తపట్నం గ్రామంలో చేస్తున్నాను. ఇందులో భాగంగా ఈ వరి ఈ బ్లాకు ఒక కాంపాక్ట్ బ్లాకులు చేయడం జరిగింది. కాంపాక్ట్ బ్లాక్లో ఇది ఒక బ్లాకు, వేరుశనగ బ్లాక్ చేశాము ఈ ఈ యూనిట్లో. తర్వాత చామ, తర్వాత కూరగాయలు, ఇవన్నీ బ్లాకులుగా చేశాము. అందులో భాగంగా ఇది ఒక బ్లాకు. ప్రస్తుతం మనము ప్రకృతి వ్యవసాయ ప్యాడీలో ఉన్నాము. ఇక్కడ టోటల్గా ప్యాడీ రైతులు వచ్చి టోటల్గా అరవై ఆరు మంది, ముప్పై నాలుగు ఎకరాలు. ఇక్కడ దీన్ని మళ్ళీ ఒక కాంపాక్ట్ బ్లాక్ చేశాము. దీంట్లో యాభై ఎనిమిది మంది రైతులు, ఇరవై ఎనిమిది ఎకరాలు. ఇందులో మనము ఈ వెరైటీ వచ్చి B P T five two zero four ఈ వెరైటీ. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్ల్లో ఉన్నాయి. కొంతమంది ఏమో ఎదజల్లడం జరిగింది, కొంతమంది ఏమో నారు నాటడం జరిగింది. అందువల్ల డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో ఉన్నది. ఇవన్నీ కూడా వెన్ను దశకు రావడం జరిగింది. ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో three sixty five days crops ఉంటుంది. తర్వాత అది ఫస్ట్ ఏం చేస్తారంటే అక్టోబర్లో వీళ్ళు వరి నార్లు నారుమడి చేసుకుని నాటుతున్న నాటుతారు. తర్వాత ఇది హార్వెస్టింగ్ వచ్చేటప్పటికి మార్చి అవుతుంది. మార్చిలో వీళ్ళు కొంతమంది కూరగాయలు, కొంతమంది నవధాన్యాలు వేస్తారు. తర్వాత మళ్ళీ అవి కొంతమంది కాలదునుకుంటారు, కొంతమంది వచ్చి గొర్రెల మేతగా ఎకరా వచ్చి ఎనిమిది వేలతో అమ్ముకుంటుంటారు. తర్వాత వీళ్ళు అది అయిన వెంటనే మళ్ళీ పిఎండిఎస్ మళ్ళీ రిపీట్ చేస్తారు. అదైన తర్వాత మళ్ళీ ప్యాడీ చేస్తారు. ఈ విధంగా వీళ్ళందరూ కూడా three sixty five days crops ఉంటాయి ఇక్కడ.
మేము కొత్తపట్నం గ్రామంలో కాంపాక్ట్ బ్లాక్ వరి పండించడం జరుగుతుంది. ఈ దానిలో భాగంగా నేను ఈ వరిలో యాభై రెండు సున్నా నాలుగు విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది బీపీటీ రకం. ఆ గతంలో మేమైతే నైంటీ టూ విత్తనం అంటే నైంటీ టూ విత్తనం వేసేవాళ్ళమి. దాన్ని ఎక్కువ సార్లు వేయటం వల్ల దానికి దుంప తెగులు, అలాగే మెడరిపు రోగాలు, రెళ్లపోటు రావడం జరుగుతుంది. అందుకని మేము కొత్త విత్తనం ఎంచుకోవడం జరిగింది. ఈ విత్తనంలో చీడపీడల్ని తట్టుకునే కెపాసిటీ ఉంది, అలాగే రోగాల్ని తట్టుకునే కెపాసిటీ ఉంది, ఆ వాతావరణాన్ని కూడా తట్టుకునే కెపాసిటీ ఉంది. కనుక దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ విత్తనం ద్వారా ఆ పైరును కూడా మేము పూర్తి zbnf ద్వారానే, అంటే ప్రకృతి వ్యవసాయంలో విత్తనం నుండి విత్తనం వరకు కూడా పండించడం జరుగుతుంది. మేము ఫస్ట్ నారు విత్తనం ఎంచుకున్నప్పుడు నా విత్తనాన్ని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నారు పోసి, అలాగే నారును కూడా బీజామృతంతో నారు శుద్ధి చేసి నాటించడం జరిగింది. ఎమ్మటనే మేము కాలిబాటలు కూడా తీయడం జరిగింది. అలాగే కాలిబాటలు తీసినాక ఒక మొక్క బిగిసిన పదిహేను రోజుల కల్లా మేము జీవామృతం ఒక ఎకరాకి దాదాపు రెండు వందల లీటర్లను ప్రతి పది రోజులకు ఒకసారి పారించడం జరిగింది. అలాగే ఈ మధ్యలో కూడా పైన పిచికారీ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ కాలిబాటలు, అలాగే ఎల్లో ఎల్లో ప్లేట్స్ పెట్టడం జరిగింది. ఎందుకంటే పురుగు నివారణ, పురుగు ఉధృతి తగ్గడం కోసం దాన్ని నిర్మించడం జరిగింది. తద్వారా మేము చీడపీడలు కూడా తక్కువ వచ్చినాయి. లైట్గా పచ్చ పురుగు, ఆకు చుట్టు పురుగు రావడం జరిగింది. దానికి మేము దశపర్ణి కషాయం కొట్టడం జరిగింది. తర్వాత వెంబటనే మేము గ్రోత్ ప్రమోటర్గా fish amino acid, egg amino acid కొట్టడం జరిగింది. అలాగే తర్వాత మేము ఘనజీవామృతం కూడా మేము నాలుగు వందల కేజీలు వేయడం జరిగింది. అలాగే దమ్ములో వేసాం, పైన వేయడం కూడా ఒకసారి జరిగింది. తద్వారా పైరు శ్రేష్టంగా రావడం జరిగింది. మేము కేవలం అసలు రసాయనాలు అనేది మేము వాడలేదు కనుక ఎటువంటి చీడపీడలు కూడా పైరుకు రాకుండా ఎంతో శ్రేష్టంగా ఆ పైరును చూడగలుగుతున్నాం. ఈ ఈ చూసిన ఈ పైరును కూడా ఇప్పటి వరకు కూడా మేము దాదాపు ఆరు సార్లు జీవామృతం పారించాం. గ ఘనజీవామృతం టూ సార్లు రెండు సార్లు వేసాం. గ్రోత్ ప్రమోటర్స్ అయినటువంటి ఫిష్ ఎమినీ యాసిడ్, అలాగే మేము జీవామృతంలో కలిపి రెండు సార్లు పిచికారీ చేయడం కూడా జరిగింది. తద్వారా చీడ కూడా ఏమి కూడా ఆశించకుండా శ్రేష్టంగా పైరుని ఉండటం మేము గమనించగలిగాం. తద్వారా మా ఖర్చులు చాలా నియంత్రణ అయినాయి. అలాగే మేము వేసిన నెల రోజుల లోపే మేము అజోలా కూడా వేయడం జరిగింది. అజోలా వేయటం వల్ల కలుపు కూడా నివారణ అవ్వటానికి, కలుపు రాకుండా ఉండటానికి కూడా, ఆ భూమి ఆరకుండా కలుపు రాకుండా ఉండటానికి కూడా బాగా దోహదపడింది. అలాగే ఆ అజోలాని మేము ఒకసారి ఎండబెట్టినట్లయితే అది నత్రజనిగా ఉపయోగపడి పైరు గ్రోతింగ్ కూడా చాలా గ్రోతింగ్ రావడానికి కూడా చాలా శ్రేష్టంగా ఉపయోగపడ్డది. లాస్ట్ టైం కంకి తీసింది. ఆ టైంలో మేము సబ్ధాన్యాంకుర కషాయం కూడా మొన్నే రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ స్ప్రే చేయడం జరిగింది. అలాగే మరలా కూడా మేము సబ్ధాన్యాంకుర కషాయం స్ప్రే చేస్తాం. ఈ విత్తనం వచ్చేసి దాదాపు రెండు వన్ రెండున్నర అడుగు కన్నా ఎత్తు పెరగదు, రెండున్నర అడుగులోనే ఉంటుంది. కానీ మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ఆ ఎకరాకు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బ్యాగుల వరకు కూడా పండించడం జరుగుతుంది. కనుక ఈ విత్తనాన్ని మంచిగా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ వ్యవసాయం చేయటం కొరకై మాకు ఎప్పుడు అహర్నిశలు కష్టపడుతూ ఎంటీస్ కానీ ఎస్డిఎస్ కానీ, అలాగే మా డిపిఎం మేడం సుభాషిణి గారు కూడా ఆమె పర్యవేక్షణలో కూడా పండించడం జరుగుతుంది. అలాగే ఈ పంట పండించేటప్పుడు స్టార్టింగ్లోనే మేము బంతి, అలాగే అరటి, వంగ ఈ విత్తనాలన్నీ కూడా చుట్టూ నాటడం జరిగింది. ఈ అటు నుంచి ఇటు చీడపీడలు ప్రా రాకుండా, ఆ చీడపీడలు వచ్చినా కూడా ఆ ఫ్లవర్స్ మీద ఆకర్షణీయంగా ఉండే రకంగా ఫ్లవర్స్ పూయటం వల్ల చీడలు కూడా పై పైరుకు రాకుండా నియంత్రించడం జరిగింది. కనుక ఈ వ్యవసాయం చాలా నీట్గా, చాలా ఇబ్బంది లేకుండా, రిస్క్ లేకుండా, ఆ ఖర్చు తక్కువతో శ్రేష్టంగా పండించుకోవడం జరుగుతుంది. ఈ పంటని మేము దాదాపు ఇంకొక వచ్చే ఈ నెల చివరికల్లా మేము హార్వెస్టింగ్ చేయడం కూడా జరుగుతుంది. కనుక ఈ వ్యవసాయం చాలా లాభదాయకంగా ఉంది, ఖర్చు తగ్గింది, కెమికల్ అనేది మా లేకుండా శ్రేష్టమైన ఫుడ్ తీయడం తినడం జరుగుతుంది. ఇది చాలా అవసరం. భూమి మీద ప్రతి రైతు కూడా ఇది పండించడం చాలా అవసరం. కనుక ప్రకృతి వ్యవసాయం వైపు రైతులు రావాలని మేము మనసారా కోరుకుంటూ వాంఛిస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఇక్కడ ప్యాడీ వన్ ఎకరాన్ని ఇక్కడ పండించడం జరుగుతుంది. నా ప్యాడీలో ఒక ఎకరాకి ముప్పై ఐదు బస్తాలు పండించడం జరుగుతుంది. ఈ ముప్పై ఐదు బస్తాలు కాస్టు సంబంధించి ఖర్చులకు సంబంధించి పద్దెనిమిది వేలు ఖర్చులుగా అవుతున్నాయి. ముప్పై ఐదు ముప్పై ఐదు బస్తాలని నేను ఫర్ ఎకరాలో నుంచి పండించడం జరుగుతుంది. ఈ యొక్క పండించిన బస్తాలని నేను మార్కెటింగ్ సొంతగా చేసుకోవడం జరుగుతుంది. ఎలా చేస్తున్నాను అనే దాని విషయానికి సంబంధించి నేను ఫస్ట్గా మన గ్రామంలో ఉన్న ఉద్యోగస్తులందరూ ఇక్కడికి వచ్చి ప్రకృతి వ్యవసాయంలో ఉన్న ఉత్పత్తుల్ని మన బస్తాలను పండి తీసుకోవడం జరుగుతుంది. ఈ నుంచి ఒకరి నుంచి ఒకరు ఎక్కువగా ఈరోజు మా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన బియ్యాన్ని ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. డెబ్బై ఆరు కేజీల ఒక బస్తాకి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి మా ప్రకృతి వ్యవసాయ బస్తాని తీసుకోవడం జరుగుతుంది. సుమారుగా ఈ ఖర్చులు పద్దెనిమిది వేలు ఖర్చులు తీసేసిన అరవై వేల రూపాయలు నాకు సంవత్సరం ఆదాయంగా మిగులుతుంది. ఈ యొక్క ప్యాడీ ప్రకృతి వ్యవసాయంలో పండించడం వల్ల నా యొక్క ఆరోగ్యంతో పాటు నా దగ్గర నుంచి కొనక్కెళ్ళిన కస్టమర్ల యొక్క ఆరోగ్యం కూడా మేము మాకు బయట నుంచి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. బాగా నాణ్యమైన ఆహారాన్ని మేము తింటున్నాము, బాగా ఉత్పత్తులు బాగున్నాయని మాకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
హాయ్ అండి, నా పేరు సందీప్ కుమార్. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. మా గ్రామం కొత్తపట్నం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. మా సొంత ఊరిలో నాకు ఒక ఎకరా పొలం ఉంది. నేను గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు మా నాన్నగారు వాళ్ళు దీంట్లో కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు. నేను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రకృతి వ్యవసాయానికి పూర్తిగా మారాము. మేము మారటానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో అనారోగ్యాలు, దీర్ఘకాలిక వ్యాధులు ఎక్కువ చూస్తున్నాము. వాటిని మేము నివారించుకోవటానికి, వాటి వాటిని బారిన పడకుండా ఉండటానికి, మమ్మల్ని మేము కాపాడుకోవటానికి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. మేము ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ప్యాడీని గ్రో చేస్తున్నాము. ఈ సొంత ఇది ఈ పొలం మా సొంత పొలమే. మేము మా పొలంలో మూడు వందల అరవై ఐదు రోజులు పంటలు వేసుకుంటాము. మనకి కుటుంబానికి కావాల్సిన నిత్యావసర వస్తువులు ఏంటంటే కూరగాయలు, అదేవిధంగా బియ్యము. మేము దాని దానికోసమని ఒక పంట బియ్యం వేస్తాము. మిగతా మిగతా పొలం అంతా మిగతా సమయం అంతా కూరగాయలు పండించుకుంటాము. మేము మా చుట్టుపక్కల గ్రామాల్లో అయితే, మా పక్కన ఉండే నివాసాల్లో అయితేనే మేము అనేక అనేకమైన రోగాలు చూస్తున్నాము. క్యాన్సర్ అటువంటి బాధలు చూస్తున్నాము. వాటిని బారిన పడకుండా మేము కాపాడుకోవటానికి ఇలా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము.
నమస్కారం అండి, నా పేరు సునీత. నేను ఈ వరి కాంపౌండ్ బ్లాక్లో ఒక అరెకరా పొలం ఉంది. నేను వరి పండిస్తాను. వరి వేయకముందు పిఎండిఎస్ ముప్పై రకాలు వేసానండి. నేను దాన్ని బాగా వచ్చింది, పశువుల మీదకు ఉపయోగించుకున్నాను. ఒక ఎనిమిది వేలకు అమ్ముకున్నాను జరిగింది. ఇంతకుముందు రసాయనిక వ్యవసాయం చేసేటప్పుడు ఏక పంట ఒక్కటే వేసేవాళ్ళము. ఇప్పుడు మూడు పంటలు వేసుకుంటున్నాము. వరి, కూరగాయలు, పిఎండిఎస్ మూడు రకాలు వేసుకుంటున్నాం. మూడు వందల అరవై ఐదు రోజులు పంట ఉంటుంది. రసాయన ఎరువులు వాడే టైంలో మాకు ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువగా ఉండేది. ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు ఖర్చులు తగ్గుతున్నాయి, ఆదాయం ఎక్కువగా వస్తుంది.
ప్రకృతి వ్యవసాయంలో గతంలో ఇండివిజువల్గా చేసేవాళ్ళము. గత సంవత్సరము ఐదు బ్లాకులుగా చేసుకున్నాము. ప్రధాన పంటలు ఇక్కడ వచ్చి మాకు వేరుశెనగ, ప్యాడీ, తర్వాత కూరగాయలు ఉండేటివి. వీటిలో మేము బ్లాకులు అనేది చేశాము. ఈ సంవత్సరము పది బ్లాకులు చేశాము. ఈ పది బ్లాకుల్లో కూడా ఇది అందులో ఒక బ్లాక్ ఇది ఈ ప్యాడీ. ఈ ప్యాడీలు వచ్చి మాకు డెబ్బై నాలుగు మందిలో అరవై ఆరు మంది అచీవ్ అయిపోయారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అందులో కూడా నలభై నాలుగు మంది సీడ్ టు సీడ్ కూడా వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మర్స్ కూడా ఉన్నారు, సాఫ్ట్వేర్స్, టీచర్స్, ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఇందులో చేస్తున్నారు. వీళ్ళు ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళు తిని దాన్ని రుచిదనము ఇవన్నీ కనుక్కొని ఇతరులకు చెప్పడం వల్ల ఈ బ్లాక్లో పండిన ఇంతకుముందు డెబ్బై నాలుగు రకం కూడా వేశారు. అవి ఇక్కడ పొలాల్లోనే వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయే వాళ్ళు. దానివల్ల ఎక్కువ మంది రాగలుగుతున్నారు. ఈ బ్లాక్లో కూడా టోటల్గా అచీవ్మెంట్ అయింది. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయము రైతులందరూ కూడా ముందుకొచ్చి బాగా ఆహార భద్రత, ఆరోగ్య భద్రత ఏర్పడిందని తెలియజేశారు. ఈ సందర్భంగా అందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.